Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో దోశలోకి ఇడ్లీలోకి గట్టి చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ చట్నీ మేము తమిళనాడు వెళ్ళినప్పుడు ఒక హోటల్లో తిన్నామండి, సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అలాగే ఓ గుప్పెడు పల్లీలు వేయాలి. పల్లీలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని రుచికి సరిపడా మీరు కారం ఎంత తింటారో అన్ని పచ్చిమిర్చి, అలాగే రెండు పెద్ద సైజు ఆనియన్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే రెండు టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. పల్లీలు పక్కకి తీసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో ఈ మూడు బాగా వేయించాలండి. మీకు కావాలంటే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, టమోటో, అలాగే ఉల్లిపాయ మూడు చూసారా ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇవి తీసి మనం కొద్దిసేపు చల్లార పెట్టుకోవాలండి. వేడి మీదుగా ఎప్పుడు మనం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవద్దు. ముందుగా మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటాలను మిక్సీలో వేసిన తర్వాత మనం పక్కన వేయించి పెట్టుకున్న పల్లీలు తీసుకొని వేసుకోవాలి. నాలుగైదు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ చట్నీ పోపు కోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై చిన్న పాత్ర పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి రెండు తీసుకుని నాలుగు తునకలు చేసి వేసుకోవాలండి. అంతా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మనం కింద స్టవ్ కట్టేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పోపు కొద్దిగా చల్లారిన తర్వాత మనం పక్కన మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ గట్టి చట్నీ పోపు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. స్మెల్కే కడుపు నిండిపోతుంది, అంత సూపర్గా ఉంటుంది. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీ దోశలో కానీ ఇడ్లీలో కానీ తింటే సూపర్గా ఉంటుంది. అసలు ఒకసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి చట్నీ కావాలని ఎంతో ఇష్టంగా తింటారు. మా ఛానల్ నోటిఫికేషన్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.